టాలీవుడ్లో ఇప్పుడు రియల్ ట్విస్ట్ ఏంటంటే రాజ్ వైఫ్ అండ్ సమంత ఇంటర్మీడియట్ ఫ్రెండ్షిప్ ఉందంట. వీరిద్దరూ ఇంటర్మీడియట్ కలిసి చదువుకున్నారంట. అయితే రాజ్తో ఎఫ్ఐఆర్ అంటూ వచ్చే రూమర్స్కి వైఫ్ శ్యామల కూడా ఘాటుగా స్పందించింది. రాజ్తో దూరంగా ఉంటున్న శ్యామల ఒక్కసారిగా ఇలా ఫైర్ అవ్వడం డైరెక్ట్గా సమంతకే కౌంటర్ ఇచ్చిందని అంటున్నారు నెటిజన్లు. శ్యామల పోస్ట్ చేస్తున్న కొటేషన్స్ అన్నీ సమంతకు తగిలేలానే ఉన్నాయి. రాజ్ అండ్ అతని వైఫ్ శ్యామలది లవ్ మ్యారేజ్. వీళ్ళకి పాప కూడా ఉంది. కానీ రాజ్ ఇప్పుడు వీళ్ళతో కలిసి ఉండడం లేదు. శ్యామల మాత్రం రోజుకొక సాడ్ పోస్టులు చేసుకుంటూ వస్తుంది. శ్యామల రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో ఒక సిరీస్ ఆఫ్ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. నన్ను మోసం చేశారు, కర్మ అనేది నిజం, దేవుడు మిమ్మల్ని క్షమించడు అంటూ పోస్ట్ చేసింది. ఇలాంటి లైన్స్ తో నెటిజన్లకి ఇమీడియట్ గా లింక్ అయిపోయింది. ఈ బీట్రల్ సమంత వల్లేనా, సమంత ఫ్రెండ్ హస్బెండ్ తో ఇలా చేసిందా అంటూ షాక్ అవుతున్నారు నెటిజన్లు. అందరూ జాలిపడ్డ సమంతపై ఒక్కసారిగా సమంతే తప్పు చేసింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. డివోర్స్ తర్వాత నాగ చైతన్య ఒక స్టెప్ వేసి మొదటిగా పెళ్లి చేసుకోవడమే నెగటివిటీని ఫేస్ చేయాల్సి వచ్చింది. మొత్తం తప్పంతా సమంతదేనా అంటూ కన్ఫ్యూజన్లో పడిపోయారు ఫ్యాన్. కానీ సమంత మాత్రం ఒకసారి ఈవెంట్లో నా పర్సనల్ లైఫ్ని షేర్ చేయను అంటూ కూడా చెప్పుకొచ్చింది. అందుకే ఎలాంటి రూమర్స్ వస్తున్నా సరే సమంత రెస్పాండ్ అవ్వడం లేదు. అయితే రాజ్తో గానీ సమంత మ్యారేజ్ అయితే మాత్రం ఫ్యాన్స్ నుంచి చాలా నెగటివిటీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే చాలా మంది ఫ్యాన్స్ నీకు జరిగిందే ఇంకో ఉమెన్తో చేస్తున్నావు అంటూ ఘాటుగా స్పందిస్తున్నారు. ఒక ఉమెన్ హౌస్ బ్రేక్ చేసావంటూ ఘాటు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈరోజు సమంత కూడా గిల్టీ అంటూ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టుకొచ్చింది. మరి ఈ విషయం పైన ఏమైనా గిల్టీగా ఉందా లేక ఇంకేమైనా జరిగిందా అంటూ ఏదే.